R R vs L S G match I P L రెండు వేల ఇరవై ఐదు సీజన్లో అత్యంత ఉత్కంఠభరితమైన మ్యాచ్లలో ఒకటిగా నిలిచింది. ప్లేఆఫ్ రేస్ హీట్ పెరిగిన వేళ ఈ రెండు జట్ల మధ్య జరిగిన పోరు అభిమానులను హై టెన్షన్లో ఉంచింది. జైపూర్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో స్థానిక రాజస్థాన్ రాయల్స్ తమ హోమ్ గ్రౌండ్లో గెలుపుతో ప్లేఆఫ్ స్థానాన్ని పటిష్టం చేసుకోవాలని పట్టుదలగా ఉండగా, లక్నో కూడా వరుస ఓటముల తర్వాత తిరిగిరావడానికి ఉత్సాహంగా ఉంది. టాస్ గెలిచిన లక్నో సూపర్ జెయింట్స్ బ్యాటింగ్ ఎంచుకున్నారు. ఓపెనర్లు కెప్టెన్ KL రాహుల్ మరియు క్వింటన్ డి కాక్ జాగ్రత్తగా ఆరంభించి, మిడిల్ ఓవర్ల వరకు బాగా నిలబడ్డారు. రాహుల్ తన క్లాసిక్ స్టైల్లో బౌండరీలు కొట్టుతూ యాభై నాలుగు బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు చేశాడు. మధ్యలో స్టాయినిస్ ఇరవై నాలుగు పరుగులు చేయగా, పూరన్ చివర్లో ఇరవై రెండు బంతుల్లో ముప్పై ఐదు పరుగులతో రన్రేట్ పెంచాడు. చివర్లో రవి బిష్నోయి రెండు భారీ సిక్సర్లు కొట్టి, లక్నో స్కోరు నూట ఎనభై బై ఆరుగా ముగిసింది. రాజస్థాన్ బౌలర్లలో ట్రెంట్ బౌల్ట్ పవర్ ప్లేలో స్ట్రైక్ ఇచ్చాడు. తన స్వింగ్తో డి కాక్ను అవుట్ చేయగా, యుజ్వేంద్ర చహల్ మిడిల్ ఓవర్లలో మ్యాజిక్ చూపించాడు. అతను రెండు కీలక వికెట్లు తీసి స్కోరు కంట్రోల్ చేశాడు. సాండీప్ శర్మ ఆఖరి ఓవర్లలో ఖర్చుగా బోల్ చేసినా, ఆర్ఆర్ బౌలింగ్ డిసిప్లిన్ మెరుగ్గా కనిపించింది. నూట ఎనభై ఒకటి పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు వచ్చిన రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్లు యువ్ జైస్వాల్ మరియు జోస్ బట్లర్ మంచి ఆరంభం ఇచ్చారు. జైస్వాల్ ముప్పై నాలుగు పరుగులతో మంచి పునాది వేశాడు. అయితే, బట్లర్ పదహారు పరుగులకే అవుటవ్వడంతో మధ్యలో ఒత్తిడి పెరిగింది. కానీ కెప్టెన్ సంజూ శాంసన్ తన శైలిలో చక్కటి షాట్లతో స్కోరు పెంచాడు. సంజూ శాంసన్ నలభై ఎనిమిది బంతుల్లో అరవై పరుగులు చేసి జట్టును గెలుపు దిశగా నడిపాడు. కానీ చివరి ఓవర్లలో అతనికి సహకారం ఇవ్వాల్సిన హెట్మేయిర్ మరియు ధ్రువ్ జురేల్ విఫలమయ్యారు. నవీన్ ఉల్ హక్ వేసిన చివరి ఓవర్లో రాజస్థాన్కు పద్నాలుగు పరుగులు అవసరం ఉండగా, కేవలం పదకొండు పరుగులు మాత్రమే సాధించగలిగారు. మూడు పరుగుల తేడాతో రాజస్థాన్ ఓడిపోయింది. ఈ మ్యాచ్ టర్నింగ్ పాయింట్గా నిలిచింది నవీన్ ఉల్ హక్ చివరి ఓవర్. ఒత్తిడిలోనూ యార్కర్లు, స్లో బంతులతో రన్స్ కంట్రోల్ చేశాడు. స్టాయినిస్ క్యాచ్, రాహుల్ కెప్టెన్సీ నిర్ణయాలు కూడా విజయం సాధించడంలో కీలకంగా నిలిచాయి. KL రాహుల్ తన అర్ధశతకంతో లీడ్ చేసి బౌలర్లను సమర్థంగా రొటేట్ చేసినందుకు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికయ్యాడు. అతని బ్యాటింగ్ మరియు కెప్టెన్సీ రెండు మ్యాచ్ పై ప్రభావం చూపాయి. ఈ విజయం లక్నోకు పాయింట్ల పట్టికలో రెండో స్థానాన్ని కల్పించింది. రాజస్థాన్ ఓటమితో వాళ్ల స్థానం ప్రమాదంలో పడింది. ప్లేఆఫ్ రేస్ మరింత ఉత్కంఠత కలిగించేలా మారింది. Cric eight Telugu ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.